తులా రాశి వారికి ఒకేసారి మూడు కోరికలు తీరబోతున్నాయి. అయితే ఏంటా కోరికలు, ఆ కోరికల వల్ల కలిగేటువంటి లాభాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. తులా రాశి వారికి ఇప్పుడు నిజమైన రాజయోగం మొదలవబోతుంది. మీ రాశాధిపతి అయినటువంటి శుక్రుడు మరియు ఇతర గ్రహాల అనుకూల సంచారం వల్ల గత కొంతకాలంగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, మానసిక ఆందోళనలు అన్ని కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎప్పటి నుంచో నెరవేరని బలమైన కోరికలు ఇప్పుడు తీరడానికి మార్గం సుగమమవుతుంది. ఎంతో మంది కోరికలు కోరుతూ ఉంటారు, కానీ అవి నెరవేరాలంటే ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనపై ఖచ్చితంగా ఉంటాయి. అయితే ప్రస్తుతం మీ యొక్క జాతక చక్రంలో ఇప్పుడు ధనయోగం బలంగా కనిపిస్తుంది. అయితే ఆ తీరబోయేటువంటి మూడు ప్రధాన కోరికలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బాకీలు వసూలు అయ్యేటువంటి అవకాశం, లేదా ఆకస్మిక ధనలాభం కలిగేటువంటి అవకాశం, అప్పుల బాధ నుంచి విముక్తి పొందేటువంటి అవకాశం ఉండబోతుంది. ఎంతో కాలంగా సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు లేదా కొత్త వాహనం కొనాలి అని కలగా మిగిలిపోయిన వారు వీరి యొక్క కల నెరవేరేటువంటి సమయం ఆసన్నమైందనే చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం లేదా వ్యాపారంలో లాభాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. అంతేకాదు, ఈ సమయం మీకు చాలా విలువైనది, మీ విజయానికి ఎంతో దోహదపడతాయి. అలాగే ఇది శుక్రుని సంఖ్య. ఈ యొక్క రాశి వారికి ఆరు అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఇది శుక్రుని సంఖ్య మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే మీకు శుక్రవారం మంచి కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పవచ్చు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించడం లేదా అమ్మవారి యొక్క దీపారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉన్నాయనేది మాత్రం మర్చిపోవద్దు.